వ్యవసాయ రా- వ్యవసాయ రాష్ట్ర వ్యవసాయ మార్కెట్ రాష్ట్ర మహాసభలను, వ్యవసాయ వ్యవసాయ మార్కెట్ రాష్ట్ర మహాసభలను ఏఐటియుసి, ఏఐటియుసి.
తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ మార్కెట్ యార్డ్ హమాలీ దడువై గుమస్తా చాటా స్వీపర్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర రెండవ మహాసభను నిజామాబాద్ నగరంలోని శ్రద్ధానంద్ గంజ్ ఉమామహేశ్వర ఫంక్షన్ హాల్లో ఈ నెల ఇరవై ఏడవ తేదీ నాడు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభలకి సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు, అదే రకంగా నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు, అదే రకంగా deputy director of marketing Sivaprasad గారు, వీళ్ళందరూ కూడా ఈ మహాసభకు హాజరవుతూ ఉన్నారు. వారితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ మార్కెట్ యార్డుల్లో పనిచేస్తున్నటువంటి హమాలి, దడువై, చాటా, గుమస్తా, స్వీపర్ వర్కర్స్ కార్మికులందరూ కూడా ఈ మహాసభలో పెద్ద ఎత్తున పాల్గొంటా ఉన్నారు. కాబట్టి ఈ మహాసభల్ని జయప్రదం చేయ చేయాల్సిందిగా, ఈ మహాసభలకి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్ర మహాసభలో రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అదే రకంగా రైతు పండించినటువంటి ధాన్యానికి గిట్టుబాటు ధ గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు మార్కెట్ యార్డు చట్టం ప్రకారం మార్కెట్ యార్డుకు పదిహేను కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ కూడా జీరో కాంటాలు లేకుండా వాటన్నిటిని కూడా నివార నివారించి రైతు పండించినటువంటి ధాన్యాన్ని నేరుగా మార్కెట్ యార్డుకే తీసుకొచ్చేటటువంటి పద్ధతుల్లో రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావటం కోసం, కార్మికుల్ని, రైతాంగాన్ని ఐక్యం చేయటం కోసం ఈ మహాసభల్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మహాసభలను విజయవంతం చేయాల్సిందిగా ఏఐటీయూసీ అనుబంధ సంఘాల నాయకులు, అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ హమాలీ, దడువై, చాటా, గుమస్తా, స్వీపర్ వర్కర్ కార్మికులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాం.